సో హాయ్ వ్యూవర్స్, ఈరోజు మాత్రం అనుకోకుండా ఇక్కడికి సాయంత్రం రావడం జరిగింది. కానీ నైట్ కురిసిన వర్షానికి మాత్రం చూడండి అతలాకుతలమైపోయినటువంటి మామిడి తోటలండి. సో పడ్డయి నేలకు ఒరిగి పగిలిపోయినాయండి. సో మనకు అంటారు కదా, గణేషుని బుర్ర ఎట్లా పగిలిపోతుందో బాగా తింటే కాయ కూడా మంచి ఏపుకి ఎదిగిన కాయలండి. సో ఈ కాయలు మిగిలిన కాయలైనా కొన్నైనా పర్లే అని ఇక్కడ ఆసామి పక్కకు పెట్టడం జరుగుతున్నది. సో చూస్తున్నారు కదా. సో ఇలాంటివి మాత్రం కొందరు మాత్రం అసలు టెలికాస్ట్ చేయరు, ఇవి కూడా టెలికాస్ట్ చేయాలి. చూడండి, ఒక్కొక్క కాయ సైజ్ వచ్చేసి హాఫ్ కేజీ వరకు ఉంటుందండి. సో ఈ హాఫ్ కేజీ సైజ్ ఉన్నటువంటి కాయ, సో ఎన్ని కాయలు ఉండాలి, అన్ని కాయలు చూస్తున్నటువంటి అన్ని కాయలు. సో ఆశపడినటువంటి రైతు యొక్క ఆనందాలను మాత్రం ఒక్క క్షణంలో మన అంటే ఆల్మోస్ట్ ఇక మనకి రైతు అన్నం పెడుతున్నారంటే మన తండ్రితో సమానం కాబట్టి. సో చూస్తున్నారు కదా, ఒకే కాడగో చెట్టుకు మాత్రం ఈ కాయలు మాత్రం మిగిలినాయండి. చూడండి, చెట్టు కింద ప్రతి ఆకుకు ఒక కాయ అనేటట్టు ఆల్మోస్ట్ కొందరు వచ్చి తీసుకుపోవడానికి కాదు, నాకున్నటువంటి ఒక అవకాశాన్ని మాత్రం నేను సద్వినియోగం చేసుకోవాలని, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళ బాధలను మాత్రం మీకు చూపించాలని నేను ఈ వీడియో తీయడం జరుగుతున్నది. చూస్తున్నారు కదా, ఆ కాయలు ఉన్నటువంటి కాయలు మాత్రం దేనికి చేసుకోలేరండి. ఆల్రెడీ వర్షం పడుతుంటేనే ఆ గాలి దుమారానికి, ఆ వర్షానికి వాళ్ళకి నిద్ర కూడా పట్టకపోవచ్చు. సో ఇప్పుడు కూడా వాళ్ళకు ఎక్కడ నిద్ర పడుతుంది, పని చేసిన పర్ల కూళ్ళకే పోయేటువంటి ఆ కాయల యొక్క ఖర్చు అన్నట్టు మనకు వచ్చేయండి. మీరే ఎంత పెద్ద తోటను, మంచి పెద్ద తోట అండి. సో ఈ తోట మాత్రం ఆసామి ఆ యొక్క యజమాని మాత్రం కన్నీళ్ళే అసలు కరువు అనేటట్టు ఉన్నాయండి. సో హాయ్ వ్యూవర్స్, ఈరోజు మాత్రం అనుకోకుండా ఇక్కడికి సాయంత్రం రావడం జరిగింది. కానీ నైట్ కురిసిన వర్షానికి మాత్రం చూడండి అతలాకుతలమైపోయినటువంటి మామిడి తోటలండి. ఇగో చూడండి, కింద మాత్రం వాటరు బురద. సో కాయలు మాత్రం తోట పట్టిన వాళ్ళకి మాత్రం ఈసారి మాత్రం భూమిని చూడవలసి వస్తుంది. భూమిలో పడ్డది మాత్రం కాయ మాత్రం మనకు ఏ విధంగా అయినా పర్లే మనకు పని చేయదండి. కాయకు దెబ్బ తాకకుండానే చూసుకోవాలి. కానీ చూస్తున్నారు కదా, సో రైతు నోటి కాడికి వచ్చినటువంటి కూడు మనము ఎవడన్నా పర్లేదు తినే కూడును కొద్దిగా చేతోటి కొద్దిగా ఆపితేనే మనకు కొద్దిగా కోపం వస్తుంది. అలాంటిది మరి ఈ కోపం ఎవరి మీద తీర్చాలి? చూస్తున్నారు కదా, ఎలా కాయలు మామిడికాయలు మాత్రము ఇవి కోతకు రెడీ అయినటువంటి లోడుకి ఎక్కియాల్సినది ఇప్పుడు భూమి మీద పడి పగిలిపోయినటువంటి ముక్కలండి. ఇక చూపిస్తాను దగ్గర ఉండి ఇగో చూడండి. సో జస్ట్ ఆల్రెడీ ఆల్మోస్ట్ మనకి ఈ పంట పండిన తర్వాత కోత కోసిన తర్వాత ఒక 2 రోజులలో పండేటువంటి కాయ అండి. ఇగో చూడండి, ఎంత కాయను చూడండి. దానికోసమే నేను వీడికి వచ్చిన తర్వాత 4 కాయలు తీసుకొని పోవడం ముఖ్యం కాదు. సో ఈ కాయలకు సంబంధించినటువంటి నష్టము ఈ ఆసాములు మాత్రము నష్టపరిహారం కోసమని మనం ఏం చేయలేము, కానీ వాళ్ళకి మాత్రం మేము కూడా ఉన్నామని ధైర్యం కొద్దిగా చూపించాలి. ఎవరైనా పర్లే ఆసాములు క్రాఫ్ట్ లోన్ తీసుకుంటారు కదా, ఏదైనా లోన్ తీసుకుంటే మాత్రం వాళ్ళకు వీటిని చూసినా పర్లే నష్టపరిహారం కొద్దిగా కట్టించండి, సబ్సిడీ అనేది కొద్దిగా ఇవ్వాలండి. చూస్తున్నారు కదా, తోట మాత్రము ఏదో కోతులు పడ్డ తోట ఉంటే స్నో 100 పోయి ఇలా కోతులు పడి దులుపుతో స్నో ఆ మాదిరిగా. సో మనకు నైట్ పడ్డటువంటి వర్షానికి మాత్రం చూడండి, నా వ్యూవర్స్లో నా సబ్స్క్రైబర్స్, నా వ్యూవర్స్ మాత్రం సపోర్ట్ చేయండి. అలానే ఇది మాత్రం ఎంతవరకు కావాలనుకుంటే అంత మీరు మాత్రం సారీ షేర్ చేయండి, లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. చూడండి, మీరు మాత్రం నైట్ మాత్రం 2-3 గంటలే నాన్ స్టాప్గా పడినటువంటి వర్షానికి మాత్రం ఇంట్లో మాత్రం తలదాచుకున్నారు, కానీ కాయకు మాత్రం తలదాచుకున్నానికి మాత్రం అవకాశం లేదు. సో పడ్డటువంటి పడ్డయి నేలకు ఒరిగి పగిలిపోయినాయండి. సో మనకు అంటారు కదా, గణేషుని బుర్ర ఎట్లా పగిలిపోతుందో బాగా తింటే కాయ కూడా మంచి ఏపుకి ఎదిగిన కాయలండి. సో ఈ కాయలు ఆసామి లాభపడే టైంకి మాత్రం నష్టపరిహారంగా మిగిల్చిపోయాడు దేవుడు. సో చెట్టు మీద మాత్రం ఏదో వడ్డీకి పావుసేరు అన్నట్టు అక్కడక్కడ మాత్రం 4 కాయలు ఉన్నాయండి. మొత్తం కాయలు భూమినే చూస్తున్నాయి. కాబట్టి ఇగో ఇలాంటి కొద్దిగా ఆసాము ప్రియులు కొందరు ఉంటారు కదా, మిగిలిన కాయలైనా కొన్నైనా పర్లే అని ఆసామి ఇక్కడ ఆసామి పక్కకు పెట్టడం జరుగుతున్నది. సో చూస్తున్నారు కదా. సో ఇలాంటివి మాత్రం కొందరు మాత్రం అసలు టెలికాస్ట్ చేయరు, ఇవి కూడా టెలికాస్ట్ చేయాలి. ఇప్పుడునైనా పర్లే, ఇంతకు ముందున్న సీఎం అయినా పర్లే, ప్రస్తుత సీఎం అయినా పర్లే, భవిష్యత్తులో వచ్చే సీఎం అయినా పర్లే, ఇలాంటి ఈ క్రాఫ్ట్ లోన్ అనేటివి ఎందుకు ఇవ్వాలి, ఎందుకు సబ్సిడీ ఇవి మీద ఇవ్వాలి, ఎందుకు మాత్రం వాళ్ళకు ఉపయోగకరంగా ఉండాలి, వాళ్ళకు మాత్రం ఎందుకు ఇవ్వాలంటే వీళ్ళు మాత్రం వీళ్ళకి మాత్రం ఇవ్వాలి. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ వీళ్ళు నష్టపరిహారం నా లాభాలు లేరు, నష్టపరిహారం చెల్లించాలని కొద్దిగా మేము కూడా ఆశిస్తున్నాము. కానీ నేను మాత్రం న్యూస్ ఛానల్ కాకపోయినా పర్లేదు చూసినటువంటి ఈ నష్టాన్ని మాత్రం కల్లారా నేను చూస్తున్నాను కాబట్టి నేను మాట్లాడుతున్నాను. సో నాతోటి కొందరు గలమెత్తి మాట్లాడే వాళ్ళు లీడర్లైనా పర్లే, ఎవరైనా పర్లే, కొద్దిగా పెద్ద పెద్ద ఆసాములైనా పర్లే, ఎలాంటి విషయమైనా పర్లే చూడండి, చిన్న వీడియోనే కానీ మీరు మాత్రం కొద్ది కోఆపరేషన్ చేయాలి. చెట్టుకు మాత్రం కాయలేదండి. సో ఇది ఒక రైతు యొక్క కన్నీళ్ళ లెక్క కాయలు మాత్రం ఒక చుక్క కాయ కాయ మీద కన్నీటి బొట్టున్నట్టు. సో రైతు మాత్రం ఏడవడం కన్నీళ్ళు కూడా లేవు కానీ అతని యొక్క కన్నీళ్ళలో. సో అలాంటి సిచ్యువేషన్ అండి. సో చూడండి, సో నేను కూడా అనుకోకుండా ఇక్కడికి రావడం జరిగింది మా యొక్క ఫ్రెండ్స్ సహకారంతో. కానీ 4 కాయలు తీసుకెళ్లే ముందు మనకు 4 మాటలు కూడా ఎవరికైనా తెలియాలి. చూస్తున్నారు కదా, నేను నడుస్తా అంటే ఎర్ర చీమలు అన్నట్టు కుడితే మాత్రం దూల తీరుతుంది. సో.
కొద్దిగా చూడండి బ్రదర్స్, వ్యూవర్స్, కొద్దిగా మన తెలంగాణలో ఇది ఈ పంట నష్టం ఎక్కడున్నదంటే మనకు ఇక్కడ ఎల్కుర్తి ఉన్న హైవే రింగ్ రోడ్ ఉంటుంది కదా మడికొండ, సో అక్కడ అన్నట్టు చూడండి. 4 చెట్లు 5 చెట్లు కాదు, ఉన్నటువంటి 200 చెట్లకు 200 చెట్లకు ప్రతి చెట్టు కింద పరిస్థితి ఇదే అండి. సో చూస్తున్నారు కదా, చెట్టు చూపిద్దామంటే అసలు చెట్టుకు కాయలేనప్పుడు చెట్టును చూపించి కూడా మనకు ప్రతిఫలం ఉండదండి. సో ఇలా అండి, మనము రైతు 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 లాభపడుతున్నారు అంటారు కదా, ఎక్కడ లాభం ఉన్నదండి? రైతు ఇక్కడ ఉన్నటువంటి మొత్తం ఆశలన్నీ నిరాశలు అయిపోయినాయి. సో ఈ పంటతోటి ఏదో ఇంట్లో ఉన్నటువంటి తల్లికో చెల్లికో లేకపోతే అవ్వకో భార్యకో పిల్లలకో చదువులకో దేనికో తులానికో బలానికో భూమికో అప్పుకో సప్పుకో ఉన్నటువంటి ఆశలను మాత్రం నిరాశ చేసినటువంటి సందర్భం అండి. సో కాయ మాత్రం దేనికి పనికిరాదండి. సో అలా మొత్తం రాలినటువంటి కాయ పగిలిపోయిందండి. సో దీన్ని మాత్రం మీరు కూడా మనకున్నటువంటి <clears throat> ఎవరైనా పర్లే సహకారం అనేది సబ్సిడీ రూపంలో అయినా పర్లే, నష్టపరిహారం రూపంలో అయినా పర్లే, ఎవరైనా పర్లే ఇస్తాననుకుంటే మాత్రం ఇప్పుడు నష్టపోయినటువంటి ఈ తోట యజమానికైనా పర్లే, తోటను పట్టిన వాళ్ళకైనా పర్లే కొద్దిగా చూడండి. సో లోను 2 లక్షల లోను 3 లక్షల లోను కాదండి, ఇప్పుడు నష్టపోయినటువంటి ఈ కాయలకు కొద్దిగా అందుబాటులో ఉన్నటువంటి ఏదైనా ధర అయినా పర్లే, ఉన్న కాయలకైనా పర్లే ధర పలికేటట్టు మాత్రం గవర్నమెంట్ చూసుకోవాలండి. సో చూస్తున్నారు కదా వ్యూవర్స్, ఇది అండి. సో మనకున్నటువంటి ఈ మడికొండ మన కాజీపేట మన ఉమ్మడి వరంగల్ డిస్టిక్లో ఉన్నటువంటి పరిస్థితులు మాత్రం ఇలానే ఉండే. చూడండి, ఒక్కొక్క కాయ సైజ్ వచ్చేసి హాఫ్ కేజీ వరకు ఉంటుందండి. సో ఈ హాఫ్ కేజీ సైజు ఉన్నటువంటి కాయ, సో ఎన్ని కాయలు ఉండాలి, అన్ని కాయలు చూసినటువంటి అన్ని కాయలు. సో ఆశపడినటువంటి రైతు యొక్క ఆనందాలను మాత్రం ఒక్క క్షణంలో, ఒక్క నిద్రలో మాత్రం మటిమాయం చేసినటువంటి ఈ మాయదారి వర్షం మాత్రం మనను మాత్రం ముంచెత్తింది. మననంటే ఆల్మోస్ట్ ఇక మనకు రైతు అన్నం పెడుతున్నారంటే మన తండ్రితో సమానం కాబట్టి. సో చూస్తున్నారు కదా, ఒకే కాడగో చెట్టుకు మాత్రం ఈ కాయలు మాత్రం మిగిలినాయండి. చూడండి, చెట్టు కింద ప్రతి ఆకుకు ఒక కాయ అనేటట్టు ఆల్మోస్ట్ కొందరు వచ్చేసి తీసుకుపోయినట్టున్నారు మార్నింగ్. కొందరు తెలవంగానే దొంగన కొడుకులు ఉంటారు కదా, సో ఎవరి కాయలను తెలియకుండా కాయలు మాత్రం నలిసేసుకొని పోతారు అన్నట్టు, దొంగతనం చేసుకొని పోతారు. సో ఇదండి సిచ్యువేషన్. చూడండి ఎంత పంట నష్టము.
సో చూస్తున్నారా వ్యూవర్స్, రైతుకు మాత్రం మాట్లాడమంటే అతనికి కన్నీళ్ళే కరువు అనేటట్టు కొద్దిగా మాట్లాడదామన్న కూడా నోటికి మాత్రం కరువు అయిపోయినాయి మాటలు. సో ఎందుకంటే ఎంతో సంబరంగా కాయ కాసినటువంటి ఆనందాన్ని ఒక్క నైట్లో మాత్రం కొట్టుకొని తూర్చుకొని పోయినటువంటి దృశ్యం అండి. ఏదో ఇండియా పాకిస్తాన్కి యుద్ధం వస్తుంది చూసినా ఆ మాదిరిగా అయినా, సో యుద్ధానికైనా పర్లే కొద్దిగా అలర్ట్ అనేది ఉంటుంది, కానీ ఈ యుద్ధానికి మాత్రం అలర్ట్ ఉండదు. దేవుడు మాత్రం అలా రాత మనకు రాసి పెట్టారు. సో ఎందుకో కానీ అప్పుడప్పుడు కరుణించాలి. సో బలిసిన వాళ్ళు బతకడం కాదండి, మన బలహీనంగా మనకు ఉన్నటువంటి రైతులు మాత్రం బడుగు బలహీన వర్గాలకు అయినా పర్లేదు చేసుకొని కాళ్ళ చేతులు నమ్ముకొని రెక్క ముక్క చేసుకొని డొక్క ఆడించుకునే ఈ రైతులను మాత్రం రాజకీయవేత్తలు ఆల్రెడీ ముందు అనౌన్స్మెంట్ చేయాలి. ఏదైనా పంట నష్టాలు ఉంటే మాత్రం ఆ పంటకు సరిపడేంత నష్టం మేము పరిహారంగా చూపిస్తే మాత్రం మేము అంతో ఇంత ఇస్తామని సబ్సిడీ మాత్రం కౌంట్ ఇవ్వాలి. సో ఇదే అండి. సో మన గవర్నమెంట్ నుంచి వెళ్ళి తీసుకున్నటువంటి కొన్ని సపోర్ట్ అండి. మనం తీయటి పండ్లు తినడమే కాదండి, వాళ్ళు చేదు అనేటి అనుభవం వాళ్ళ జీవితంలో మాత్రం అప్పుడప్పుడు తీయటి కబుర్లు కూడా అసర్లో కొసరు అన్నట్టు మనకు ఉంటాయి కదా. అంతో ఇంత నష్టపోయినటువంటి పావుల మందమైన పర్లేదు, వాళ్ళు 10 రూపాయల మందం నష్టపోతే పావుల మందమైన పర్లేదు సబ్సిడీ ఇస్తే వాళ్ళకు కూడా అనిపిస్తుంది కదా. సో నేను అదే ఒకటే రాజకీయవేత్తలకైనా బ్యాంకర్లకైనా పర్లేదు, తోటలకు మాత్రం కంపల్సరీ నష్టపోయిన వాళ్ళకి మాత్రం సబ్సిడీ అయినా పర్లేదు, రుణమాఫీ అయినా పర్లేదు, ఏదైనా పర్లేదు, తోట మీద ఉన్నటువంటి క్రాప్ లోన్ అయినా పర్లేదు. సో కొద్దిగా పెద్ద హృదయాలతో ఆలోచించుకొని చేయాలండి. గుద్దవలసినటువంటి రాజకీయవేత్తలు గుద్దవలసినటువంటి బిజినెస్ మ్యాన్లకు, మనకు కింగ్ఫిషర్ లాంటి వాళ్ళకు, మాల్యా లాంటి వాళ్ళకు లక్ష లక్షల కోట్లు మాఫీ చేయడం కాదండి. మనకి లేని ఈ భూమిని నమ్ముకొని దున్ని మన కడుపులకు 5 ఏళ్ళు పోతున్నాయంటే ఈ ఆసాములు ఈ రైతుల వల్ల అవుతున్నది. కాబట్టి వాళ్ళకు మాత్రం మనం ఆలోచించి మాత్రం కొద్దిగా మన దృష్టిలో పెట్టుకోవాలి. రాజకీయవేత్తలకు ఎలా అయితే మనం ఆలోచించి ఓటేస్తున్నామో అలానే మనకు రైతులకు కూడా కొద్దిగా చూసి నాకు లైక్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్స్. చూడండి ఎలా ఉందో సిచ్యువేషన్, నాకే అయ్యో అనిపిస్తున్నది. మనకే మనం ఇంట్లో ఒక 2 నిమ్మకాయలు 4 నిమ్మకాయలు కోసుకొస్తే అది కింద పడిపోతే ఒక ముక్క మనకే అనిపిస్తుంది కదా. అలాంటి సిచ్యువేషన్లో మనము ఇలాంటి నష్టాన్ని మాత్రము చూడండి ఈ కాయలు. సో మనం చిన్నప్పుడు రేగాల తుప్పను మొత్తం దులిపితే ఎట్లా పడితే అట్లున్నాయి అన్నట్టు ప్రతి ఒక్కటి ఆకులు ఆకులు దూరం నుంచి చూస్తే ఆకులు లెక్కనే కనబడుతున్నాయి కానీ లీవ్స్ కావండి, ఇవన్నీ మొత్తం కాయలే అండి. సో చూస్తున్నారుగా వ్యూవర్స్, ఇటు సైడ్ ఉన్నటువంటి ఆల్రెడీ సో ఎవరికో ఇన్ఫర్మేషన్ వస్తే మాత్రం అది కొన్ని కాయలు తీసుకుపోవడం జరిగింది. సో అందులో భాగంగా నేను కూడా రావడం జరిగింది. కానీ ఇక్కడ ఓన్లీ తీసుకుపోవడానికి కాదు, నాకున్నటువంటి ఒక అవకాశాన్ని మాత్రం నేను సద్వినియోగం చేసుకోవాలని, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళ బాధలను మాత్రం మీకు చూపించాలని నేను ఈ వీడియో తీయడం జరుగుతున్నది. చూస్తున్నారు కదా, ఆ కాయలు ఉన్నటువంటి కాయలు మాత్రం దేనికి పనికిరానటువంటి కాయలు అనండి. అట్లీస్ట్ మనం కడుక్కొనైనా పర్లేదు మనం పచ్చడి పెట్టుకుందామంటే అట్లా కూడా లేదండి. చూస్తున్నారు కదా. సో ఇలాంటి సిచ్యువేషన్ వాళ్ళు జీర్ణం చేసుకోలేరండి. ఆల్రెడీ వర్షం పడతా అంటేనే ఆ గాలి దుమారానికి ఆ వర్షానికి వాళ్ళకు నిద్ర కూడా పట్టకపోవచ్చు. సో ఇప్పుడు కూడా వాళ్ళకు ఎక్కడ నిద్ర పడుతుంది, పని చేసిన పర్ల కూళ్ళకే పోయేటువంటి ఆ కాయల యొక్క ఖర్చు అన్నట్టు మనకు వచ్చేటువంటి పైసా అన్నట్టు చూస్తున్నారు కదా, ఇక్కడ వదిలిపెట్టిపోయారు. ఇంకొక 2 రోజులు అయితే ఒక రోజు అయితే మంచి కాయలు పండేటి, మంచిగా తినేటి. సో మార్కెట్కి వెళ్ళవలసిన కాయలు ఆఖరికి మన్నులో కలిసిపోయినటువంటి దృశ్యం అండి. సో మీరు కూడా చూడండి, ఎంత మంచి చిన్న చిన్న కాయ చూస్తున్నారు కదా, ఇగో కాయ. సో ఇగో ఈ కాయలకు మాత్రం ఎంత డిమాండ్ ఉండేది మార్కెట్లో, ఇప్పుడు ఏ డిమాండ్ లేకుండా. సో తోట మొత్తం తోట మీద ఒక 200 చెట్ల వరకు ఉన్నాయి. సో 200 చెట్ల సంగతి, 200 చెట్ల యొక్క పరిస్థితి ఇదేనండి. సో ఈ మడికట్లలో పడ్డ కాయ అయితే అస్సలే దొరకలే అండి. ప్రతి ఒక్కటి మొత్తం పగిలిపోయిన కాయ. చూడండి, నేను దూరం నుంచి చూపిస్తాను. ఇగో నేను తీసుకెళ్ళేటువంటి కాయలండి ఇవి. ఇగో చూస్తున్నారు కదా, ఇగో తోట అండి. సో మనకు ఈ తోట ఎంత దూరం నుంచి ఇగో చూడండి మీరే, ఎంత పెద్ద తోటను, మంచి పెద్ద తోట అండి. సో ఈ తోట మాత్రం ఆసామి ఆ యొక్క యజమాని మాత్రం కన్నీళ్ళే అసలు కరువు అనేటట్టు ఉన్నదండి. సో ఆల్రెడీ ఈ వర్షానికి నైట్ ఆ వర్షంలో కన్నీళ్ళు మాదిరిగా మొత్తం అతని కన్నీళ్ళన్నీ తుడుచుకపోయాయి. సో మాటలు మాట్లాడమంటే అన్న నాకు రావట్లేవన్న మాట మాట్లాడలేనన్న, ఇంత కాయ ఉన్నా అన్న, ఎదిగిన కోరుకు అయినా పర్లే, ఎదిగిన క్రాఫ్ట్ అయినా పర్లే, పంట అయినా పర్లే, ఇట్లా తుడుచుకపోతే ఎంత బాధ ఉంటుందో అంత బాధ ఉన్నది అని చెప్తున్నాడు. సో మనము అతని డైరెక్ట్ వాయిస్ తీసుకోలేదు, అయినప్పటికీ ఆయన బాధలు మాత్రం నేను తెలుసుకున్నటువంటి విషయాల్లో, విన్నటువంటి విషయాల్లో మాత్రం ముచ్చట మీకు చెప్తున్నాను. సో ఇప్పటికైనా పర్లే కొందరు మాత్రం గవర్నమెంట్ వారు తోటలు ఉన్న వాళ్ళకు మాత్రం కొద్దిగా మీరు సబ్సిడీ అయినా పర్లే ఏదైనా పర్లే అండి. సో వాళ్ళకు కూడా.